ఇది కాకరకాయ వేపుడు అండి. కాకరకాయ వేపుడు కొంచెం మగ్గనిచ్చా మూత పెట్టి, కొంచెం ఉడికింది. ఇంకా కొబ్బరి కారం వేసుకోవాలి. దీంట్లో కారంలో సాల్ట్ కనపడేలాగా కలుపుకొని కొబ్బరి వేసి చిన్నుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ వేసుకున్న తర్వాత కారం దీంట్లో వేసుకోవాలి. గంటన్నర ఆయిల్ వేసా, ఇంకొంచెం ఆయిల్ వేస్తున్నా తాలింపు పని. తాలింపు చేసుకుంటే కారంలో కలుపుకోవాలి. దీంట్లో ఉడికి ఇంకొంచెం వేగాలి. ఎంత మూత పెట్టి ఉడకనిచ్చినా ఉడకనట్టుగా ఉంది. ఇంకా అందుకే ఎర్రగా వేపితే ఉడుకుతుంది, వేపుతాయి అన్నమాట.
మూత పెట్టకపోయేసరికి కొంచెం పచ్చిగా ఉంది. కాసేపు మూత పెట్టలేదు, కాసేపు మూత పెట్టాను అన్నమాట. అందుకని చిన్న మంటలో పెట్టుకొని మూత పెట్టుకొని ఉంటే ఇంకా బాగా ఉడుకుతుంది తొందరగా. ఇప్పుడు ఇక తాలింపు గింజలు వేసుకోవాలండి. తాలింపు వేసుకోవాలి. ఇది అన్నం ఉడికిపోయింది, వంచాలి. దీంట్లో కారం వేయాలని వేగిస్తున్నా. తర్వాత ఇది కొబ్బరి కారం మిక్సీలో వేస్తున్నా. ఇది 3 స్పూన్లు వేసా, చాలకపోతే ఇంకో స్పూన్ వేస్తున్నా. ఇది కారంలో కారం ఆయిల్లో కలిసింది కదా, నూనెలో కొంచెం ఇది కూడా వేగిద్ది, కారం కూడా వేగిద్ది, టేస్ట్గా ఉంటుంది. అయిపోయింది. ఇది కొత్తిమీర వేసి ఇంకా రెడీ అయిందండి కాకరకాయ కారం.